ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పంచాయతీ కార్యదర్శులకు బదిలీలపై సోమవారం కౌన్సిలింగ్ నిర్వహించారు. జడ్పీ సమావేశ మందిరంలో సీఈఓ రవికుమార్ నాయుడు, డిపిఓ సుధాకర్ రావులు ప్రక్రియను నిర్వహించారు. గ్రేడ్ 5 నుంచి గ్రేడ్ 4కు పదోన్నతి పొందిన పంచాయతీ కార్యదర్శులు ఆప్షన్ పెట్టుకున్నారు. మొత్తం 83 మంది బదిలీలకు అర్హత సాధించగా అందులో 77 మంది వారు కోరుకున్న స్థానాలను తెలియజేశారు. సంబంధిత పత్రాలను అధికారులు పరిశీలించారు. ఈ నివేదిక ఆమోదం కోసం కలెక్టర్కు పెడతామన్నారు. ప్రక్రియ పూర్తయిన తరువాత తదుపరి ఉద్యోగుల పదోన్నతి, బదిలీలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఖాళీల భర్తీలను ప్రభుత్వ ఆమోదంతో పదోన్నతి ద్వారా చేపడతామని వివరించారు.
గ్రేడ్ 5 నుంచి 4కి, బిల్ కలెక్టర్స్ నుంచి 4 గ్రేడ్ 4th grade secretary రావడానికి అర్హత కలిగినటువంటి దాదాపు 83 మందిని మనము ఈరోజు కౌన్సిలింగ్ చేసి అందులో అటెండ్ అయినటువంటి విల్లింగ్ ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా 77 మందికి మనం ఈరోజు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా గ్రేడ్ 5 నుంచి గ్రేడ్ 4 సెక్రటరీగా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది ఉమ్మడి జిల్లాలో. సో రాబోయే రోజుల్లో అన్ని గ్రేడ్లలో కూడా ప్రమోషన్లు ఇచ్చి భారీ స్థాయిలో ప్రమోషన్ల ద్వారా అవన్నీ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి మన ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు మన జిల్లాలో చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని కేడర్ల నుంచి కూడా ప్రమోషన్స్ చేపట్టడానికి చర్యలు చేపడతా ఉన్నారు కమిషనర్ గారు. దీంట్లో భాగంగా ఇంకా గ్రేడ్ 1 నుంచి ఈఆర్ తీసుకుపోవడానికి కానీ, గ్రేడ్ 2 నుంచి 1కు రావడానికి కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముందుగా కింద 5 నుంచి బిల్ కలెక్టర్స్ నుంచి ఈరోజు 77 మందికి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. Thank you very much.
అంటాడే, నాకు అర్థం కాదా?
ఆ గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఆల్రెడీ అయిపోయినాయి గతంలోనే. ఇప్పుడు గ్రేడ్ 4కి తీసుకోవాల్సిన ప్రమోషన్స్ తీసుకున్నాము. ఇక రాబోయే రోజుల్లో వచ్చిన ఖాళీలను కూడా 2025 డిసెంబర్ వరకు ప్యానల్ లిస్ట్ తయారు చేసుకొని వచ్చిన ఖాళీలన్నీ కూడా ఎప్పటికప్పుడు భర్తీ చేయమని చెప్పి కమిషనర్ గారి దగ్గర నుంచి ఉన్నటువంటి ఆదేశాల మేరకు మనం కలెక్టర్ గారి యొక్క సూచనల మేరకు మనం ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఎప్పుడు వచ్చిన వేకెన్సీస్ కూడా ఆ ప్యానల్లోనే మనం భర్తీ చేసుకొని తద్వారా ఎక్కువ మందికి ప్రమోషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ఇది ఫారెన్ సర్వర్ కాపీస్ అన్ని సర్వర్ కాపీస్ దీన్ని కూడా స్కాన్ చేసి పెడతా. దీన్ని కూడా స్కాన్ చేసి ఇది రెండు పెట్టేసి ఒకటే.